ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. ఇక్కడ చూస్తున్నది మా యొక్క కూరగాయల తోట. ఈ కూరగాయల తోటలో కొన్ని అనివార్య కారణాల వల్ల కలుపు సరిగా తీయించలేకపోయాము. ఈ విధంగా దట్టంగా పెరిగిపోయిన కలుపుని రోజు కొద్దిగా కోసివేయడం జరిగింది. కోసిన కలుపుని కూడా గోమాత మేతకు అద్భుతంగా వినియోగించడం జరుగుతుంది. ఈ విధంగా దట్టంగా కూరగాయల మొక్కలు కూడా కనిపించని ఈ దట్టమైన కలుపులో పదే 10 నిమిషాల్లో ఈ విధంగా క్లీన్ చేయడం జరిగింది. ఈ క్లీన్ చేసిన గడ్డి మొత్తం కూడా గోమాతకు మేతగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కలుపు సమస్యలు కూడా స్వయంగా రైతే కష్టపడి క్లీన్ చేసుకోవాలని కోరుతూ జై జవాన్, జై కిసాన్, జై భారత్.